అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఇవాళ వీడియోలో మన మోటార్లో ఉన్నటువంటి లీడ్స్ కట్ అయితే మోటార్ నడుస్తుందా లేదా అనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఇవాళ వీడియో వచ్చేసి మోటార్లో ఉన్నటువంటి వైండింగ్ గురించి అండి. వైండింగ్లో మనకు చాలా రకాలు ఉంటాయి, చాలా వైండింగ్స్ ఉంటాయి. అయితే మన రైతులు ఎక్కువగా వాడేటువంటి ఓపెన్ వెల్ సబ్మెర్సిబుల్ పంపు గురించి నేను ఇవాళ మీకు చెప్తాను. మోటార్లో వైండింగ్ అనేది ఎప్పుడు ఏ స్టేజ్లో ఉన్నప్పుడు మనం వైండింగ్ చేస్తే బాగుంటుంది, లీడ్ కట్ అయితే మోటార్ రన్ అవుతుందా, పనిచేస్తుందా, మళ్ళీ జాయింట్ చేసుకోవచ్చా అనేది పూర్తిగా ఈ వీడియోలో చెప్తాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది అంటే ఫర్ సపోజ్ ఒక ఎగ్జాంపుల్గా నేను మీ ముందుకు ఒక కంపెనీ మోటార్ అనేది తీసుకురావడం జరిగింది అండి. ఏ కంపెనీ అయినా కానీ వైండింగ్ ఒకే తీరు ఉంటుంది. Open well three H P, five H P, seven H P ఈ మూడు ఒకే తీరు ఉంటాయి. వైండింగ్లు తేడా ఏముండదు. కాకపోతే వైండింగ్లో ఉన్నటువంటి వైర్ ఏదైతే ఏదైతే ఉందో సైజులు అనేటివి చేంజ్ ఉంటాయి. One point five, one square, two point ఇట్లా వైండింగ్లో ఉన్నటువంటి వైర్ అనేది సైజులు తేడా ఉంటాయి తప్ప వైండింగ్ కనెక్షన్ కానీ వైండింగ్ అల్లడం కానీ ఒకటే. అయితే ఇక్కడ కనబడుతున్న మోటార్ వచ్చేసి ఇది త్రీ హెచ్పి. ఫర్ సపోజ్ ఒక మోటార్ చెప్తున్నా, త్రీ హెచ్పి అయినా ఫైవ్ హెచ్పి అయినా సెవెన్ హెచ్పి అయినా ఒకటే. ఈ వైండింగ్ ఇందులో కన ఈ వైండింగ్ కనబడుతుంది కదా, ఈ వైండింగ్ అనేది మనకు లీడు ఒకటి లీడ్ కట్ అయినప్పుడు నడుస్తుందా లేదా అనేది మీకు డౌట్ రావచ్చు. అంటే వాస్తవానికి ఫైవ్ హెచ్పి మోటార్ అనేది ఫైవ్ హెచ్పి అయినా త్రీ హెచ్పి సెవెన్ హెచ్పి ఏదైనా ఈ ఓపెన్ వెల్ మోటార్లు సర్వసాధారణంగా కాలిపోవు. నైంటీ నైన్ పర్సెంట్ చెప్తున్నాను, ఇవి కాలిపోవు. జస్ట్ మనకు ఇలా ఫేసులు కట్ అవ్వడు, లీడ్స్ కట్ అవ్వడం కానీ, లేకపోతే ఇంకా ఏదైనా రస్ట్ వచ్చి వైరు ఆడ డ్యామేజ్ అవ్వడం కానీ ఇలాంటివి చాలా వరకు జరుగుతాయి. జస్ట్ ఏదో వందలో ఒక పది మోటార్లు మాత్రమే కాలి పూర్తిగా కాలిపోతాయి. ఏది అందులో వాటర్ లేకపోవడం కానీ, లేకపోతే బుష్లో లోడ్ పడి ఇలా కాలిపోవడం కానీ ఇలా జరుగుతాయి. ఇక్కడ ఈ మోటార్ కట్ చేసి లీడ్ కట్ అయింది. ఈ లీడ్ను మనం జాయింట్ చేసి మళ్ళీ నడిపిద్దాం. ఇలా నేను ఫస్ట్ వైండింగ్ నేర్చుకునేప్పుడు నేను డైరెక్ట్ వైండింగ్ చేయలేదు. ఇలా లీడ్స్ కట్ అయినవి మాత్రమే నేను టే టేకప్ చేసి మళ్ళీ జాయింట్ చేసి నడిపించాను. ఎందుకంటే ఇది నాకు చాలా వరకు అనుభవం ఉన్నదని నేను ఇందులో చెప్తాను హండ్రెడ్ పర్సెంట్గా. ఎందుకంటే నేను ఫస్ట్ వైండింగ్ నాకు వైండింగ్ నేర్చినప్పుడు నేను వైండింగ్ అలా రాకపోయేది, నేను వైండింగ్ చేయలేదు వైండింగ్ చేయకోలేదు కాబట్టి ఫస్ట్ మనం నేర్చుకుంది ఏంటంటే ఈ లీడ్స్ కట్ అయితే జాయింట్ చేసి మళ్ళీ మోటార్ నడిపించాను. కాబట్టి దీంట్లో మనకు చాలా వరకు నాకు తెలిసి నాకు అనుభవం అయితే ఉందని నేను చెప్తున్నా. ఎందుకంటే నేను సెవెన్ హెచ్పి మోటార్ కూడా లీడ్ ఒక ఇప్పుడు ఇప్పుడు చూపెడుతున్నటువంటి లీడ్ కట్ అయితే నేను వాటిని మళ్ళీ జాయింట్ చేసి నడిపించాను. అలా నడిపిస్తే వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు కూడా మళ్ళీ మోటార్ పూర్తిగా కాలిపోయే వరకు కూడా మోటార్ అనేది నడవడం జరిగింది. అయితే ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడానికి ఏంటంటే, వైండింగ్ ప్రతిసారి లీడ్ కట్ అయినప్పుడు మనం తీసేసి వైండింగ్ చేయడం కంటే ఇలా లీడ్ కట్ అయితే మనమే ఈజీగా చేసుకోవచ్చు, ఒక లీడ్ జాయింట్ చేస్తే సరిపోతుంది అనేది మీకు చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నా. చూడొచ్చు, బ్లూకున్న ఎల్లోకి కరెంట్ అనేది పవర్ సప్లై అవ్వట్లేదు. ఇక్కడ రెడ్కున్న బ్లూ రెడ్కున్న ఎల్లోకి మాత్రం పవర్ సప్లై అవుతుంది. అంటే బ్లూ వైర్ అనేది బ్లూ లీడ్స్ ఉన్నటువంటి కాయలు ఏదైతే ఉన్నాయో ఆ స్లాట్లలో ఎక్కడో కట్ అయిపోయింది. స్లాట్లలో కట్ కావచ్చు, ఇటు వైండింగ్ లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ ఎక్కడో ఒకసారి కట్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇది మనకు కొంచెం రిస్క్ అనిపిస్తుంది అండి, ఎందుకంటే వైండింగ్ తీసి ఒక్కొక్క లీడ్స్ వెనకలాడే ఒక్కొక్కసారి పైనే కట్ అవుతాయి. ఇప్పుడు మనం ఏడ చూపెడుతున్నామో పైనే కట్ కావచ్చు, ఒక్కొక్కసారి లోపల స్లాట్ల లోపల కట్ కట్ కావచ్చు. అయితే ఇది కట్ అయిందని ఎలా గుర్తించాలంటే, మనకు ఒక ఇప్పుడు నేను చెక్ చేసినప్పుడు ఒక ఫేస్కి అనేది పవర్ అనేది చూపెట్టదు. ఒక్కోసారి ఏమైందంటే ఫీజు కొట్టేయదు. లాంగ్ లీడు అంటే లోపల ఉన్నటువంటి లీడు లాంగ్ లీడు రస్ట్ వచ్చి విరిగిపోయింది అనుకో, మోటార్ మీద లోడ్ పడి ఒకటేసారి విరిగిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే స్టార్టర్ ఎత్తుకుంటుంది కానీ మోటార్ పోయేది. అప్పుడు లీడ్ కట్ అవుతుందని కట్ అయిందని మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అప్పుడు ఎలా కంటిన్యూడ్ మనం మోటార్ను సరే సిరీస్ కానీ లేదా కంటిన్యూడ్ ద్వారా కానీ మనం ఇలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఫేస్ టు ఫేస్ చెక్ చేసి ఏ ఒక్క లీడ్కి అయితే ఇప్పుడు మనం చెక్ చేసినామో అలా ఏ ఒక్క లీడ్కి అయితే పవర్ అనేది కంటిన్యూడ్లో చూపెట్టకపోతే ఆ లీడ్ అనేది కట్ అయిందని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆ లీడ్ అనేది దొరకబట్టిన అది లోపల కట్ అయిపోయింది, తీసిన బయట తీసి మళ్ళీ జాయింట్ చేసి యథావిధిగా మనం టేప్ వేసి పెట్టడం జరిగింది. ఇప్పుడు ఒకసారి పవరు కంటిన్యూడ్ చూద్దాం. ఇందాక బ్లూ కలర్ రా బ్లూ కలర్కి కంటిన్యూడ్ చూపెట్టలేదు కదా, ఇప్పుడు చూద్దాం. చూడొచ్చు, డైరెక్ట్గా బ్లూ కొన్ను నేను రెడ్ పెట్టేశాను. పవర్ అనేది పర్ఫెక్ట్గా సప్లై అవుతుంది. ఈ మోటార్ నైంటీ నైన్ పర్సెంట్ హండ్రెడ్కి hundred percent ninety nine percent కూడా కాదు, హండ్రెడ్ పర్సెంట్ మోటార్ రన్ అవుతుంది. చాలా రోజుల వరకే నడుస్తుంది. అంటే ఒక లీడ్ కట్ అయితే మోటార్ హండ్రెడ్ పర్సెంట్గా నడుస్తుంది. ఒకవేళ మీ మోటార్ కూడా ఇలాంటి ప్రాబ్లం అయితే మీరు లీడ్ కట్ అయితే జాయింట్ చేసుకోండి. లీడ్ కట్ అయితే కాకుండా ఇంకో వైర్ ఉడికినట్టు అవుతుంది, అప్పుడు మాత్రం మోటార్ నడవదు. లీడ్ కట్ అయితే మాత్రమే నడుస్తుంది. ఒక్కోసారి పైన ఉన్నటువంటి కాయలు ఉండే ఉన్నాయి కదా, అవి పోయినా కానీ నేను ఆ ఒక్క కాయ సింగిల్ కాయ వేసి కూడా మోటార్ నడిపించానండి చాలా వరకు. త్వరలో ఆ వీడియో కూడా మీకు చేస్తాను, ఒక్క కాయ వేసి మోటార్ నడిపించే వీడియో కూడా చూపెడతాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మోటార్ వన్ లీడ్ కట్ అయితే మోటార్ హండ్రెడ్ పర్సెంట్గా నడుస్తుంది. ఓకేనా? జై హింద్. అదే కంపెనీ అయినా ఎంత హెచ్పి అయినా.